హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. epfo పెన్షనర్లకు సంబంధించి కేంద్రం ఒక శుభవార్త అయితే తీసుకువచ్చింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు మన వీడియోలో తెలుసుకుందాం. అయితే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక ఈపీఎఫ్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈపీఎఫ్ ఖాతాదారులకు ఉపయోగపడేలా కేంద్ర ప్రభుత్వం అనేక నిర్ణయాలు తీసుకుంటుంది. ఈపీఎఫ్ సేవలను ఉద్యోగులు సులభంగా, వేగవంతంగా పొందేలా కొత్త విధానాలను ప్రవేశపెడుతుంది. ఈపీఎఫ్ నగదు ఉపసంహరణ వివరాలు అప్డేట్, ఫిర్యాదులు వేగవంతంగా పరిష్కారం కోసం చర్యలు చేపడుతుంది. అందులో భాగంగా త్వరలో epfo త్రీ పాయింట్ జీరో వెర్షన్ను విడుదల చేయబోతుంది. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి ఇవి అమల్లోకి తెచ్చేందుకు ప్రయత్నాలు చేస్తుంది. ఇక నుంచి ఈపీఎఫ్ విత్డ్రాలు మరింత వేగంగా జరగనున్నాయి. రోజుల తరబడి వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇందుకోసం ఆటో మోడ్ ఫీచర్ను epfo రూపొందిస్తుంది. ఈ ఏడాదిలో అది అందుబాటులోకి రానుంది. ఇక ప్రస్తుతం epfo క్లెయిమ్ కోసం ఇరవై రోజుల సమయం పడుతుంది. మాన్యువల్గా epfo సిబ్బంది పరిశీలించి క్లెయిమ్ ఆమోదించడం లేదా రిజెక్ట్ చేయడం చేస్తున్నారు. కానీ త్వరలో ఆటో మోడ్ ఆప్షన్ను తీసుకురానున్నారు. ఈ ప్రక్రియ కోసం ప్రత్యేక ప్లాట్ఫామ్ను లాంచ్ చేయనున్నారు. ఈ ప్లాట్ఫామ్ ద్వారా ఈపీఎఫ్ క్లెయిమ్స్ వేగంగా ప్రాసెస్ అవుతాయి. మాన్యువల్ జోక్యం లేకుండా కోర్ బ్యాంకింగ్ వ్యవస్థ ద్వారా చెల్లింపులు జరుపుతారు. ప్రస్తుతం క్లెయిమ్ రిక్వెస్ట్ కోసం డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాల్సి వస్తుంది. వీటిని అధికారులు ధృవీకరణ చేపట్టడం వల్ల. కానీ కొత్త ప్లాట్ఫామ్లో పేపర్ వర్క్ ఉండదు. ఫాస్ట్ ట్రాక్ ప్రాసెస్ ద్వారా సులభంగా, వేగంగా క్లెయిమ్స్ జరుగుతాయి. ఇక epfo త్రీ పాయింట్ జీరో ప్లాట్ఫామ్లో పేపర్ వర్క్ ఉండదు. ఆధార్, పాన్, బ్యాంక్ అకౌంట్ వివరాలు ఆటోమేటిక్గా వెరిఫై అయిపోతాయి. సిబ్బంది వివరాలను చెక్ చేయాల్సిన అవసరం ఉండదు. మెడికల్ ఎమర్జెన్సీ, పెళ్లి, ఎడ్యుకేషన్ అవసరాల కోసం చేసుకునే క్లెయిమ్స్ మరింత వేగంగా ప్రాసెస్ అవుతాయి. ఈ కొత్త విధానంలో కేవలం మూడు రోజుల్లో పీఎఫ్ నగదు సెటిల్మెంట్ జరుగుతుందని కార్మిక శాఖ సహాయ మంత్రి శోభా కరంద్లాజే ఈ విషయాన్ని రాజ్యసభలో వెల్లడించారు. అటు ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త యాప్ను epfo తీసుకురానుంది. ఈ యాప్ ద్వారా ఉద్యోగులు ఒకే చోట పీఎఫ్ సేవలు పొందవచ్చు. ఉమాంగ్, యూఏఎన్ ప్లాట్ఫామ్స్లోకి వెళ్లాల్సిన అవసరం లేదు. ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త యాప్ అందుబాటులోకి వస్తుందని తెలుస్తుంది. మొత్తానికి కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి ఉద్యోగులు కొత్త మార్పులను చూడవచ్చు. ఈ మార్పులతో పీఎఫ్ సేవల్లో వేగం పెరగనుందని చెప్పవచ్చు. దీంతో ఈ అప్డేట్స్ కోసం ఉద్యోగులు ఎదురుచూస్తున్నారు.